Hi guys, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ప్రజెంట్ వ్లాగు మా chelli వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు మేము ప్రజెంట్ లీవ్లో ఉన్నామని. ఇంకా మా chelli వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఈ రోజు అయితే బయలుదేరేస్తాము ఇంకా కలకత్తా వెళ్ళిపోవడానికి. అయితే ఈవినింగ్ స్నాక్ కింద ఏదో ఒకటి తిందామనిపించింది. రోజు ఎంతకైనా బయట తెచ్చుకొని తింటాము. ఒకరోజు చాలా రకాలు తినేసాము. వచ్చిన తర్వాత బ్రెడ్ పకోడీ అని, మిరపకాయ బజ్జీలు, నూడిల్స్, ఇటువంటి చాలా రకాలు తిన్నాము. ఇంకా ఇంటి దగ్గర చేసుకుందాం నేను ఈరోజు పకోడీ చేస్తాను. మా chelli చేస్తానంటే నేను చేస్తానులే అని చెప్పి నేను చేస్తున్నాను. అసలు నాకు పెద్దగా వంటలు రావు మా chelli కన్నా. మా chelli బాగా చేస్తుంది నాకన్నా. కాకపోతే ఊరికే మామూలుగా మరీ తినగలము, చేయగలను అంతలాగా. కాకపోతే మరీ ఎక్కువ గారెలు వేయడము, బూరెలు వేయడం అంటే అటువంటి రావు నాకు. అంటే నేర్చుకోలేదు, పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు, నేర్చుకుంటే వచ్చేస్తుంది. కాకపోతే ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట, అంతే. అయితే ఈరోజు పకోడీ చేద్దామని చెప్పేసి ఇంక అనుకున్నాను. ఇంకా నార్మల్గా మా మా ఆయన ఒక పక్క వేసుకుంటూ ఉన్నాడు, నువ్వు పకోడీ చేస్తే మేము తినగలమా తినలేమా అలాగే ఇలాగ అంటున్నాడు. ఎందుకు అలాగ అంటున్నాడంటే నాకన్నా మా ఆయన బాగా వంటలు చేస్తాడు. మ్యారేజ్ అయిన తర్వాత మా ఇద్దరు కలిసి ఉండేవారు, ఎక్కువ మా ఆయనే వంట చేసేవాడు. నాకు జాబ్ వచ్చిన తర్వాత నేను ఇంటి దగ్గర వేగంగా వేగంగా పనులు చేసుకొని ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతే ఇంటి దగ్గర ఇబ్బంది ఉండకూడదు వాళ్ళకని చెప్పేసి నేనే ఏదో ఒక రకంగా వండేసి అన్నీ ఇంటి దగ్గర సెట్ చేసేసి వెళ్ళిపోయేదాన్ని డ్యూటీకి. ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాను. బాబు పుట్టిన తర్వాత కూడా అంతే, ఇంటి దగ్గర అన్ని పనులు చేసుకుని బాబు పనులు చేసుకుని ఇంటి దగ్గర ఏం పని లేకుండా చూసుకున్నాను అనమాట. అలాగైతే బాబుతో కాసేపు మా ఆయన స్పెండ్ చేయగలడు, ఇంకా వాళ్ళకి ఇంటి దగ్గర పని ఉండిపోయిందని ఏదో ఉండదు కదా, టెన్షన్ ఉండదు కదా, అందుకని చేసుకుని నేను వెళ్ళిపోతాను. ఇప్పుడు బెంగాల్ వచ్చి మేము చేయట్లేదు, కానీ బీహార్లో ఉండేటప్పుడు నచ్చినట్టు వండుకునేవారు, నచ్చినట్టు తినేవారమే. అంటే ఎప్పుడు ఏం కావాలంటే అది వండుకునేవారము. టైం ఉండేది అనమాట. అంతలాగా టైం ఉంటే ఏదైనా చేయాలనిపిస్తుంది. టైం లేకపోతే ఇంకా ఆ ఉన్న టైంలో కూడా అలసిపోతూ ఉంటాము. డ్యూటీ చేసినట్టుగా ఉండేది కాదు బీహార్లో ఉండేటప్పుడు. సిక్స్ అవర్స్ నైట్ డ్యూటీస్ కూడా ఉండేవి కాదు. హ్యాపీగా ఉండేవారమి. ఏం కావాలంటే అవి ఏం పండించుకుంటే అన్ని అన్నీ పండించుకునేవారం, కూరగాయలన్నా అంత బాగుండేది అక్కడ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం మంచిగా అనిపించట్లేదు అసలు నాకు. కానీ ఏదో ఒకలాగా త్రీ ఇయర్స్ కట్ చేసేసి ఇంకా వెళ్ళిపోవాలి ఎప్పుడైనా, ఇక్కడ ఉండకూడదు. ఇంకా నాకు తెలిసి బెంగాల్ వచ్చేదానికన్నా అస్సాం, బీహార్ అటు వెళ్ళిపోవడమే మంచిది. దగ్గర ఉన్నాం అనుకోవడమే తప్ప ఉపయోగం ఎటు ఉండదు అసలు. నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఏంటంటే దగ్గరున్నా దూరంగా ఉన్నా దూరంగా ఉన్నా సరే డ్యూటీ ప్రశాంతంగా ఉండాలి అసలు. అంటే మనకి మైండ్ టెన్షన్, మెంటల్ టెన్షన్ లేకుండా ఉంటే ఎక్కడైనా డ్యూటీ చేసినా ఒకటే. ఆ వచ్చింది ఎక్కడి నుంచి ఉన్నా సరే మూడు నెలలకు ఒకసారి లేకపోతే రెండు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాము అంతే. కాకపోతే ట్రావెలింగ్ చేసినప్పుడు one or two days extra పడుతుంది అంతే, ఇటు నుంచి అటు నుంచి కలుపుకుంటే. ఇది ఈరోజైతే మా ఆయన ఈ సోడిపిండి సారీ శనగపిండి అయితే తీసుకొచ్చాడు. ఇది అంత మంచిగా అనిపించలేదు, అంటే టేస్ట్ ఏం బాగాలేదు. ఎక్కువ వరిపిండి ఏదో కలిపేసినట్టుగా ఉన్నారు, అంత బాగాలేదు. కాకపోతే పోనీలే ఇంకేదో ఒకటి చేద్దాం మరే చేద్దామని చెప్పేసి చేసేస్తాను. నేనైతే డ్యూటీకి వెళ్తాను కదా, డ్యూటీ నుంచి వచ్చిన సరికి నాకు ఆకలి ఆకలి వేసేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి చేసేద్దామా ఏదో ఒకటి తినేద్దాం అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే బాబుకు కూడా ఫీడింగ్ ఇస్తాను. ఎందుకో మరి నాకు ఆకలి వేసేది త్రీ అవర్స్ డ్యూటీ చేసేసరికి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కనీసం బ్రౌన్ బ్రెడ్ అయినా కాల్చుకుని తింటాను, అలా చేస్తూ ఉంటాను. ఏదో ఒకటి రవ్వ దోశలు వేయడమో లేకపోతే ఏదో ఒకటి ఆ టైంకి ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాను.
పకోడీ అయితే వేసాను కానీ అంత టేస్ట్ ఎలా ఉంటుందని డౌట్గానే ఉంది, ఎందుకంటే పిండి బాగాలేదు కదా అని చెప్పి. చూద్దాం ఎలా వస్తుందో. అయితే మేము బీహార్లో ఉండేటప్పుడు అయితే ఎన్ని రకాల పకోడీలు వేసేదాన్ని, పాలక్ పకోడీ వేసేదాన్ని, అందులోనే మెంతికూర వేసేదాన్ని, ఎన్ని రకాలు చేసేదాన్ని. అంటే కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లన్నీ చేసేదాన్ని అక్కడ. అవన్నీ మంచిగా ఉండేవి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నమస్తే నారాయణ ఏం లేదు, ఎందుకు వచ్చాను రా బాబు అన్నట్టు అనిపించింది. అంటే అన్ని ప్లేసులు అడ్జస్ట్ అవ్వలేము మనము, కొన్ని కొన్ని ప్లేసెస్ అడ్జస్ట్ అవ్వగలము. బీహార్లో చలి ఎక్కువ ఉంటుంది, వెదర్ బాగోదని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాము. కానీ కలకత్తాలో వేసవికాలంలో ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట వేడి. ఇంకా అది మనం ఫేస్ చేయలేదు, చూడాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఆల్రెడీ చెప్తున్నారు గట్టిగా ఉంటుందంట వేసవి. చలి అంత నార్మల్గానే ఉంటుంది కానీ వేసవి అయితే మాత్రం గట్టిగా ఉంటుందట. లీవ్కి వచ్చామంటే ఆ నెల శాలరీ ఎగిరిపోవడమే అన్న ఉంటుంది. వచ్చి నుంచి ఖర్చులు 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 ఖర్చులే, ఎంత ఖర్చు అయిపోయిందో తెలియదు. ఎప్పుడు అంటే ఇప్పుడు మొన్న వచ్చాము, నెల అవ్వలేదు మళ్ళీ వచ్చేసాము. వచ్చిన సార్లల్లో ఎంత ఖర్చు అయిపోతుందో తెలియదు. తిండి కానీ దానికని దీనికని ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒక ఖర్చు, మళ్ళీ దీంతో పాటు పిల్లడికి మందులు, మాకు ఏవో ఒకటి, ఇలాగే ఎంత ఖర్చు అయిపోతుందో తెలియదు. మనకు వచ్చిన దానికన్నా ఖర్చు పెట్టింది ఎక్కువైపోతుంది. నిజం చెప్తున్నాను, గవర్నమెంట్ జాబ్ అనుకోవడమే తప్ప రూపాయి మిగలట్లేదు. ఇంకా నాకు భయం వేస్తుంది అనమాట, నెల శాలరీ వచ్చేసరికి బాబు ఈ ఖర్చులన్నీ పోను మనకి ఎంత మిగులుతుంది, మనం ఈ నెల అడ్జస్ట్ అవ్వగలమా లేదా, మన బాధలు తీరుతాయి లేదా అన్నట్టు అనిపించేస్తుంది నాకు. కానీ ఇవన్నీ మా ఆయన చూసుకుంటున్నాడు కాబట్టి నాకు పెద్దగా తెలియట్లేదు. ఒకసారి నేను కూడా ట్రై చేయాలి, నా దగ్గర డబ్బులు ఉంచుకొని ఎంత ఖర్చు అవుతుంది ఏంటి ఎలా అని చెప్పేసి నేను కూడా ఒకసారి ట్రై చేయాలి. అప్పుడే కదా మనకు తెలుస్తుంది ఎలా ఉంటుంది అని. నేను ఇంతవరకు ఇప్పుడు నాకు వచ్చి శాలరీ వచ్చినప్పటి నుంచి కూడా మా ఆయన అన్నీ చూసుకుంటున్నాడు, నాకు ఎప్పుడూ తెలియదు అనమాట అంత బాధ్యత. మా ఆయన అకౌంట్లోకి డబ్బులు వెళ్తాయి, ఏవైనా చేసుకోవాలని మా ఆయన చేస్తుంటే నేను అడిగితే ఇస్తాడు అంతే. అంతేగాని నా దగ్గర డబ్బులు అయితే పెట్టుకోను. ఈ మంత్ శాలరీ రాగానే మా ఆయనకి చెప్తాను, మాయా ఈ మంత్ శాలరీ ఎంత ఖర్చు అయితే అంత ఖర్చులు తీసేసి మిగతా డబ్బులు నాకు ఇవ్వమయ్యా, నేను ఖర్చు పెడతాను, ఎలా ఉంటుందో చూస్తానని చెప్తాను. ఏమంటాడో చూడాలి, నాకు తెలుస్తుంది కదా. అలాగైతే మా ఆయన అకౌంట్లో ఉంటే నేను ఇష్టం వచ్చినట్టు అడగడము, నేను ఖర్చు పెట్టేయడము, లేకపోతే వాళ్ళకి ఇవ్వడము అలా చేస్తూ ఉంటాను. కానీ నాకు తెలియాలి కాబట్టి సార్ నేను ఉంచుకుంటే నాకు తెలుస్తుంది కదా ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది. ట్రై చేస్తాను సార్, ట్రై చేసి చెప్తాను, ఓకేనా. వీడియోని అయితే నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పకోడీ అంత టేస్ట్ ఏం లేదు, నార్మల్గానే ఉంది, పర్వాలేదు. Bye bye.